హాయ్ అండి, welcome to Vara village vlogs. ఈరోజు కొబ్బరి ఆకులతో బుట్ట ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇలా కూరగాయలు అన్నీ వేసుకోవచ్చండి, బాగుంటుంది, చూడ్డానికి అందంగా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే 15 ఆకులు తీసుకున్నానండి. సన్నగా దాంట్లో కట్ చేసుకోవాలండి, లావుంటే వంగదు మనకు. సన్నగా కట్ చేసుకున్నాను. 15 ఆకులండి. రెండు జాయింట్ చేసేసి అక్కడ గుడ్డతో గట్టిగా ముడి వేసి కట్టేశానండి, జారిపోకుండా. ఇదిగోండి, మనం ముడి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. మూడు ఆకులు వదిలేసి నాలుగో ఆకు కింద రానియాలండి, అంతేనండి. మళ్ళీ రెండోది కూడా అంతే, మూడు ఆకులు వదిలేసి నాలుగో ఆకు కింద మళ్ళీ దూర్చాలండి. చూడండి, 1, 2, 3, 4. దాని కింద దూరిస్తే మళ్ళీ పైన వస్తుందండి. అలాగే అన్నీ వేయాలండి. ఇదిగోండి, నేనైతే నాలుగు అయితే అయిపోయండి. నేను ఒక్కదాన్ని వీడియో తీసుకుంటూ చేస్తున్నాను, మీకైతే అర్థమైపోతుంది అనుకుంటున్నాను. అంతేనండి, ఒకటి పైన ఒకటి కింద వస్తాయండి. ఫస్ట్ మాత్రమే మూడు వదిలేసి నాలుగో దాని కింద దూర్చి, అంతేనండి. ఒకటి కింద ఒకటి పైన అలా దూర్చుకుంటూ రావాలండి. చుట్టూ 15 పుల్లలు తీసుకున్నానండి. 15 పుల్లలను కూడా అలాగే పైన కింద పైన కింద చూస్తున్నారు కదండి, అలా దూర్చుకుంటూ రావాలండి. నేనైతే ఒకదాన్నే కాబట్టి వీడియో తీసుకుంటూ చేస్తున్నాను. కాలుతో అయితే తొక్కున్నానండి. వేరే ఎవరి సహాయం లేకుండా కూడా చేసుకోవచ్చండి, మనం ఒక్కరిమే చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇదిగోండి, అర్థమవుతుంది అనుకుంటున్నా. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. పైన కింద అలా రావాలండి. నాది ఒక రిక్వెస్ట్ అండి, వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదండి, లైక్ చేయడం లేదండి. మీకు కానీ బుట్ట నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగండి, మొత్తం అలాగే రానియాలండి. ఇదిగోండి, మళ్ళీ 1, 2, 3 వదిలేసి నాలుగో పుల్ల కింద మళ్ళీ దూర్చాలండి. ఈ పుల్లలు అయితే పైకి ఉండాలండి, చీపురు పుల్లలు పైకి పెట్టుకోవాలండి. అప్పుడే మనకు బాగా వస్తుందండి బుట్ట. తిరగబడకుండా అలా తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలండి.
ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకోవాలండి. మనం కూడా తిప్పేసుకొని అక్కడ ఉన్న చీపురు పుల్లలు మళ్ళీ ఇక్కడ దూర్చాలండి. ఇదిగోండి, అంతేనండి. అదిగోండి, మూడు వదిలేసాను, నాలుగో దాంట్లో దూర్చాను. ఇక్కడ కన్ఫ్యూజ్ పడతారండి, అందుకే మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. ఇదంతా కూడా అయిపోతే ఫస్ట్ అదిగోండి, ఆ పక్క కూడా ముందు అల్లుతాం కదండి, దాంట్లో కూడా పైన కింద పైన కింద పోవాలండి. నిదానంగా చూపిస్తున్నా, వీడియోలో చూస్తే మీకు కూడా అర్థమైపోతుందండి ఎలా చేయాలా ఈ కొబ్బరి బుట్టనని. అదిగో చూడండి, అలా చీపురు పుల్ల అయితే పైకే ఉండాలండి, అప్పుడే మనకు బాగా వస్తుంది బుట్ట, అణిగిపోకుండా బాగుంటుందండి. చిన్నగా లాగాలండి, లేకపోతే ఇవి తెగిపోతాయండి. ఇదిగోండి, మూడు వదిలేసిన నాలుగో దాంట్లో దూర్చి మళ్ళీ పైన కింద పైన కింద చూడండి కనిపిస్తుంది కదండి. ఇదిగోండి, ఒకటి రెండు మూడు వదిలేసిన నాలుగో దాంట్లో మళ్ళీ పైన కింద పైన కింద అలా అల్లాలండి. చూడండి, బాగా సింపుల్గా మనమే చేసుకోవచ్చండి. కూరగాయలు అలాంటివి ఏవైనా వేసి పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా మళ్ళీ అటు సైడ్ దూరసాలండి, పైన కింద పైన కింద అట్లా నేను చూపిస్తున్న విధంగా అటు సైడ్ కూడా చూడండి, అలా పైన ఒకసారి వస్తే కింద ఒకసారి అండి, అట్లా అనుకుంటూ అలా దూర్చేయాలండి. ఇక్కడ ఎలా రానిచ్చామో పుల్లలలో, ఆ పుల్లలలో కూడా అలాగే రానియాలండి. చూడండి, ఎంత సింపుల్గా మనమే చేసుకోవచ్చు. నాకు మా చిన్న పాప అయితే ఏడుస్తూ ఉందండి, అందుకే ఫాస్ట్గా అయితే చేసేస్తున్నానండి. ఫస్ట్ నిదానంగా చూపించాను కదండి, అలాగే మీరు కూడా అల్లుకోండి. ఇదిగోండి, ఒకటి పైన ఒకటి కింద. ఫస్ట్ మాత్రమేనండి, మూడు వదిలేసి నాలుగో దాంట్లో దూర్చాలండి కర్ర. మళ్ళా మిగతాదంతా ఒకటి పైన ఒకటి కింద ఒకటి పైన ఒకటి కింద అలా రానియాలండి.
చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి అన్నీ మనం వేసుకోవడానికి, కూరగాయలకు బయట పెట్టుకునేదానికి ఫ్రెష్గా ఉంటాయండి ఈ ఆకు బుట్టలు. ఇదిగోండి, అలా అన్నీ ఏ పక్క నుంచి తీసుకుంటున్నామో అల్లుకుంటా అవన్నీ కూడా మిగతాటివి పైన ఉండేటన్ని అలా చేతిలో పట్టుకోవాలండి. అప్పుడే మనకు బాగా వస్తుందండి. లేదంటే నా అలాగా చూడండి, మీకు అందుకే చూపిస్తున్నానండి. మనం వదిలేసినామంటే పక్కకి వెళ్ళిపోతాయండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారండి. అందుకే అవన్నీ కూడా అల్లేసి ఒకటేసారి పైన కింద పైన కింద అనేసి అవన్నీ కూడా చేతిలో పట్టుకోవాలండి. మీరు కన్ఫ్యూజ్ అవుతారు, కనుక్కోలేరని నేను చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అలా పైన, ఇప్పుడు పైన వచ్చింది, ఇప్పుడు కింద వస్తుందండి. అంతే, అన్నీ అలా పట్టుకొని అంతేనండి. అవన్నీ కూడా పట్టేసి కుదపాలండి. దగ్గరికి అదిమేస్తే అవన్నీ కూడా లూజ్ అయిపోతాయి. లూజ్గా ఉండేటన్ని బిర్రుగా లాగాలండి. అవన్నీ పట్టుకునేటివన్నీ బిర్రుగా లాగాల. అదిగోండి, అలా లాగాలండి, అన్నీ బిర్రుగా లాగాల. నాకైతే మా కొడుకు తీస్తున్నాడండి, ఎట్టంటే అట్ట తీస్తున్నాడు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మళ్ళా తాడుతో కట్టేయాలండి. మధ్యలో ఇవన్నీ పట్టేసి తాడుతో కట్టేస్తే గట్టిగా పువ్వు ఆకారం వస్తుందండి మధ్యలో. అవన్నీ కూడా పైన కొనలు కట్ చేయాలండి, వెడల్పు పోకుండా జంపుగా లేకుండా. అదిగోండి, తాడుతో అలా కట్టేయాలండి. అలా కట్టేసిన వాటిని కట్ చేయాలండి. కట్ చేస్తే అందంగా బుట్ట మనకు తయారైపోతుందండి. ఇంకా పక్కన ఉన్న పుల్లలు అలాంటివన్నీ కత్తెరతో కట్ చేసుకోండి. నాకైతే కత్తెర లేదండి, నేను కత్తిపీటతోనే కట్ చేస్తున్నా. ఇదిగోండి, సింపుల్గా బాగా అందంగా వచ్చింది చూడండి. కింద కూడా ఏం తెరపలేదు, అంత ఆకుతోనే అల్లేసానండి నేను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఇంకొకరికి యూట్యూబ్ పంపిస్తుందండి. అంతేనండి, ఉంటామండి.